తెలుగు రాష్ట్రాల్లో మే పదమూడున జరిగే ఎన్నికల్లో కొత్త ఓటర్లంతా తప్పనిసరిగా తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని యువ కథానాయకుడు విశాల్ విజ్ఞప్తి చేశారు. తమిళనాడులో ఇటీవల జరిగిన ఎన్నికల్లో తాను ఓటు వేశానని, డెబ్బై శాతం పోలింగ్ నమోదైందని ఆనందం వ్యక్తం చేశారు. మరో ఇరవై శాతం పోలైతే ఆ రాష్ట్రంలో ఓ విప్లవాత్మకమైన తీర్పును ప్రజలు చూసేవారని పేర్కొన్నారు. తన తాజా చిత్రం రత్నం సినిమా ప్రచారం కోసం హైదరాబాద్ వచ్చిన విశాల్ తాజా రాజకీయ పరిణామాలపై తన అభిప్రాయాన్ని పంచుకున్నారు. అధికారం ఇచ్చిన ప్రజలకు సేవ చేయకుండా రాజకీయ నాయకులు, ప్రభుత్వాలు తమ ఎజెండాలు మార్చుకుంటున్నాయన్న విశాల్ ఆ ఆవేదనతోనే రాజకీయాల్లోకి అడుగుపెట్టాలనే నిర్ణయం తీసుకున్నట్లు స్పష్టం చేశారు.
డేట్ మే థర్టీన్త్ రోజు ఆ, కొత్త ఓటర్స్ చాలా లక్షల మంది ఉంటారు. కొత్త ఓటర్స్ దయచేసి వెళ్ళి ఓట్ ఓటింగ్ చేయండి. ఎందుకంటే సెవెంటీ పర్సెంట్ పైన తమిళనాడులో ఓటింగ్ అయింది. అది మంచి విషయం. విన్నప్పుడు ఇంకొక ట్వంటీ పర్సెంట్ ఉంటే ఇంకా పెద్ద రెవల్యూషన్ అయి ఉండేది. అది మీరు ఇన్స్పిరేషన్గా తీసుకుని ఇంకా నై ఇంకా పర్సంటేజ్ ఆఫ్ ఓటర్స్ ఓటింగ్ తీసుకురండి. ఆ, దయచేసి ఓట్ చేయండి.